నమస్తే. ఈరోజు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ డిజైనింగ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఫ్యాషన్ షో కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చిన చాలామంది పేరెంట్స్కి, విద్యార్థులకి స్పెషల్ ధన్యవాదాలు తెలియజేస్తూ, స్పెషల్లీ మీడియా చాలా బాగా కవర్ చేసినారు. అదేవిధంగా ఈరోజు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ డిజైనింగ్ విద్యా సంస్థలో చదువుకున్న విద్యార్థులు ఫ్యాషన్ షో నిర్వహించడమే కాకుండా వారికి గత 3 సంవత్సరాల శిక్షణ పొందిన వివిధ కోర్సులలో పొందిన విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ పట్టాలను కూడా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ ఈటల రాజేందర్ గారు అన్న గారు రావడం, అదేవిధంగా చాలామంది celebrities, Miss India winners, runners అందరు రావడానికి ఈ కార్యక్రమం చాలా సంతోషంగా భావిస్తూ, ఏదైతే విద్యార్థులు ఈరోజు ఫ్యాషన్ రంగంలో రావాలనుకునే వాళ్ళు చాలామంది ఫ్యాషన్ రంగంలో అనేక మార్పులు రావడంతో ఉద్యోగ ఉపాధి అవకాశాలు చాలా మెరుగైన అవకాశాలు భారత ప్రభుత్వం వీరికి క్రియేట్ చేస్తుందని నేను భావిస్తూ, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు మహిళా సాధికారత, ఉమెన్ ఎంపవర్మెంట్ని డైరెక్ట్గా ఇండైరెక్ట్గా సపోర్ట్ చేయడమే కాకుండా ఉమెన్ ఎంటర్ప్రైనర్స్గా ఈరోజు స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తున్న తరుణంలో ఈరోజు ఫ్యాషన్ ఎడ్యుకేషన్కి డే టు డే ప్రాధాన్యత పెరగడము, అదేవిధంగా ఈరోజు స్టూడెంట్స్ క్రియేట్ చేసిన western, Indo western and traditional costumes ఈరోజు ర్యాంప్ మీద చాలా అద్భుతమైన ఆదరణ పొందినాయని భావిస్తూ, ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, thank you so much.
Hi అండి, this is Bhavani, academic incharge of NIFD. So హైదరాబాద్లో ఫ్యాషన్ డిజైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ అన్నిట్లో కూడా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ డిజైనింగ్ అనేది one of the top leading fashion ఇన్స్టిట్యూట్గా రాణిస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. సో NIFD అనేది 2014లో ఎస్టాబ్లిష్మెంట్ అనేది జరిగింది. 2016, 2017, 2019 ఇయర్స్లో ఫ్యాషన్ డిజైనింగ్ NIFD అనేది ఫ్యాషన్ షోస్ కండక్ట్ చేశారు. తర్వాత కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్ వల్ల మేము ఫ్యాషన్ షో కండక్ట్ చేయలేకపోయాము. So after a long period ఒక మంచి గ్రాండ్ లాంచ్ ఫ్యాషన్ షో చేయాలనే ఉద్దేశంతో ఈరోజు Orinda4 Fashion షోని ఇక్కడ శుభం కన్వెన్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. సో ఫ్యాషన్ డిజైనింగ్ అనగానే చాలామంది పేరెంట్స్కి ఒక రాంగ్ పర్సెప్షన్ ఉంటుంది. వెస్ట్రన్ కల్చర్ ఉంటుంది, లైక్ షార్ట్ గార్మెంట్స్ వేసుకుంటారు, స్కిన్ రివీలింగ్ గార్మెంట్స్ వేసుకుంటారు అనే కాన్సెప్ట్ నడుస్తుంది. కానీ దానికి భిన్నంగా మా NIFD fashion designing institution students different concepts తోటి ఈరోజు ఫ్యాషన్ షో కండక్ట్ చేశారు. సో తెలుగు కల్చర్ని రిప్రజెంట్ చేస్తూ, వెస్టర్న్ లుక్లో కూడా ఒక కల్చర్ని రిప్రజెంట్ చేస్తూ చాలా బాగా డిజైన్ చేయడం అనేది జరిగింది. ఈ ఫ్యాషన్ షో Orinda4 2025 కోసం పాస్ట్ 4 మంత్స్ నుంచి మేము చాలా కష్టపడుతున్నాము. ఈరోజు ఇంత మంచి రిజల్ట్ వచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నామండి. Thank you, City Light channel.
Hi, myself is Lalita. Myself Lalita.
My proper is Warangal. My college is NIFD. అంటే నా గోల్ ఏంటిదంటే ఏదో ఒకటి స్పెషల్గా, అంటే స్పెషల్గా మంచిగా కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పి నేను ఈ కాలేజ్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇది టాప్లో 12 ప్లేస్లో ఉంది, అందుకే సేవ్ చేసుకున్నాను. చాలా బయట కాలేజెస్, వేరే వేరే కాలేజెస్ చాలా సెర్చ్ చేస్తే దాంట్లో అంతగానం ఏం లేదు, దీంట్లో చాలా స్పెషల్ ఉంది. చాలా హ్యాపీగా ఉన్నా ఈరోజు ఇంతగానము ఈవెంట్ ఇంతగానం జరుగుతుంటే.